నిన్నిలా చూస్తుంటే I feel very young తెలుసా డార్లింగ్.
మ్మ్. ఏంటిది పేషెంట్ రూమ్లో?
ఆ మ్యాటర్ వదిలే, మన మ్యాటర్ చెప్పు.
నేను మా ఆయనకి డైవర్స్ ఇచ్చేస్తున్నాను. మరి మన పెళ్లి సంగతి ఏంటి?
పెళ్ళికి తొందరేంటి? ఇద్దరం పెళ్ళైన వాళ్ళమే కదా. కొత్త ఎక్స్పీరియన్స్ ఏముంటుంది చెప్పు. అదే ఈ రిలేషన్ ఇలాగే మెయింటైన్ చేస్తే నీకు నాకు లైఫ్ అంతా హ్యాపీ, స్వర్గం అంచుల
మ్మ్. మ్మ్.
డాక్టర్ గారు.
దాకా.
ఆ.
హాయ్ ఐషు, నీకు మాట చెప్పాలనుకుంటున్నా.
ఒక్కటేంటి, ఒక బుక్కే చెప్పు వింటాను.
నిన్ను చూడగానే నా గుండెల్లో నొప్పి స్టార్ట్ అయింది.
అవునా? అయ్యో పాపం, ఈ వయసులో హార్ట్ అటాక్ ఏంటండి?
ఇది ఆ హార్ట్ అటాక్ కాదు, పూరి జగన్నాథ్ తీసిన హార్ట్ అటాక్.
అవునా? మరి నేను ఇప్పుడు ఏం చేయాలి?
కోడి రామకృష్ణ తీసిన పెళ్ళి చేసుకోవా?
నన్ను పెళ్లి చేసుకోవాలంటే రాత్రిపూట లైట్ వేసుకున్నట్టే.
పర్లేదు, బిల్లు ఎంతొచ్చినా నేను కడతా.
అవునా? మా నాన్నగారు బి గోపాల్ సినిమాలో విలన్ టైప్.
నేను నీకోసం వివి వినాయక్ సినిమాలో హీరోనవుతా.
ఓ, అయితే నేను చంద్రముఖి సినిమాలో జ్యోతికనవుతాను.
మన క్యారెక్టర్ బాగా స్టడీ చేసిందే.
సిస్టర్, చీఫ్ డాక్టర్ గారు వస్తున్నారు. పేషెంట్ రూమ్లో ఎవరు ఉండదని చెప్పండి.
హలో, చీఫ్ డాక్టర్ గారు వస్తున్నారు, మీరు బయటికి వెళ్ళండి.
ఓకే
నమస్తే సార్.
నమస్తే సార్.
డాక్టర్, ప్రాబ్లం ఏం లేదు కదా?
No problem. I think she is in periods time now. ఆ బాడీ పెయిన్స్ వల్ల, ఆ బ్యాక్ పెయిన్స్ వల్ల అలా జరిగి ఉంటుంది. ఈ నైట్ రెస్ట్ తీసుకునివ్వండి. రేపు మార్నింగ్ వచ్చి మళ్ళా చూస్తాను.
అలాగే డాక్టర్, Thank you.
ఏ Meghana, అవును నాకు డౌటు.
ఏంటి?
చేపలో ముళ్ళుంటే ఎలా తినాలి?
అవును, ఎలా తినాలి?
చెప్పులు వేసుకొని తినాలి.
ఆ? ఎలా?
కాళ్ళకు ముళ్ళు గుచ్చుకోకుండా ఏం చేస్తాం?
చెప్పులేసుకుంటాం.
ఇది అంతే.
ఛీ, ఊరుకోరా, నువ్వు భలే జోకులేస్తావు. నువ్వు పక్కనుంటే నవ్వులే నవ్వులు.
నువ్వు ఒప్పుకోవాలే గాని జీవితాంతం నీ పక్కనే ఉండి నవ్విస్తాను.
నిజంగా?
అవసరమైతే నీకోసం శ్రీను వైట్ల సినిమాలో బ్రహ్మానందాన్ని అవుతాను.
ఈ డైలాగ్ ఎంతమంది అమ్మాయిలతో చెప్పుంటావురా?
అబ్బో, చాలా మంది అమ్మాయిలతో చెప్పింటాను.
ఆహా, ఏముందిరా.
అమ్మాయి బాగుంది.
ఎక్స్క్యూజ్ మీ, మీలో ఎవరికైనా బి పాజిటివ్ బ్లడ్ ఉందా?
నాది నాదండి, నాది బి
చాలా అర్జెంట్.
రేయ్ అంత ఎగరకరా.
పాజిటివ్.
మీ బ్లడ్ కొంచెం డొనేట్ చేస్తారా?
రేయ్ నువ్వు ఊరుకోరా. మీలాంటి అమ్మాయి అడగాలే కానీ బ్లడ్ ఏంటి, ఏదైనా ఇచ్చేస్తాను.
అవ్వా అవ్వా, భక్తి రక్తి వైపు మార్చేశావు.
రేయ్ వాగరా, వస్తున్నా పదండి.
సరే, లోపలికి రండి.
ఒరేయ్
ఏంట్రా?
త్వరగా వచ్చేరా, నాకు ఓ ఛాన్స్ దొరుకుతుంది.
సరే పని అయిపోగానే వచ్చేస్తా, ఎంజాయ్ చేసుకో.
ఇవాళ ఫుల్ హ్యాపీ. వీడు త్వరగా వస్తే నేను వెళ్తా.
బెడ్పై పడుకోండి.
మీరు కూడా పడుకుంటారా? ఓ సారీ సారీ, మీరు బ్లడ్ తీసుకోవాలి కదా, మర్చిపోయాను.
పడుకోండి.
ఓ ఓకే ఓకే, అలాగే.
నొప్పికి తట్టుకుంటారుగా?
మీరు దించితే ఏదైనా తట్టుకుంటాను. హ, మీరు భలే గుచ్చారండి.
నొప్పిగా ఉందండి.
కొన్ని పెయిన్స్ చాలా స్వీట్గా ఉంటాయండి. అవును, ఈ బ్లడ్ ఏం చేస్తారండి?
తాగుతానండి.
జోకు వేరే పేషెంట్కి ఇస్తారు కదా.
తెలిసి కూడా ఎందుకు అడుగుతారండి? మీరు దొంగ.
అబ్బే కాదండి, నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని.
మీరు పంచ్ అంటే పంచ్, మంచ్ అంటే మంచ్.
అబ్బా, వీడు లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నాడో ఏంటో. వీడు త్వరగా బయటకు వస్తే బాగుండు. అమ్మయ్యా, పని పూర్తి చేశాడు. ఎరా, బ్లడ్ ఇచ్చావా?
ఇచ్చానురా,
బ్లడ్ ఇచ్చావా ఇంకేదైనా ఇచ్చావా?
అడిగినవన్నీ ఇచ్చానురా.
అడిగినవన్నీ ఇచ్చావా? బా, ఎంత అదృష్టవంతుడురా. అరే, బాత్రూంలో ఎలా జారిపడిందంటావురా?
ఏమోరా నాకేం తెలుసు, వర్ణకు స్పృహ రాని అన్నీ అడుగుదాం.
రేయ్, ఆ అమ్మాయికి ఏమన్నా జరిగి ఉంటుందంటావా?
ఏం జరగదు కానీ నువ్వన్నీ డౌట్స్ పెట్టకరా, రా వెళ్దాం.
ఏం కావాలి?
పన్నీర్ పిజ్జా కావాలి.
మరి లేకపోతే ఏంటయ్యా, మెడికల్ షాప్కి వచ్చి ట్యాబ్లెట్స్ కాక ఇంకేం అడుగుతాం? ఈ మెడిసిన్స్ ఇవ్వు.
అంత కోపమేంటో తీసుకో.
ఇవిగోండి టాబ్లెట్స్.
ఏంటి ఇంత లేటు?
మధ్యలో మీరు గుర్తొస్తే నా గుండె ఫోటో తీసి చూసుకున్నాను, అక్కడ కాస్త లేట్ అయింది, సారీ.
మీరు భలే చిలిపిగా మాట్లాడతారండి.
చిన్నప్పటి నుంచి అంతే, అందరూ నన్ను చిలిపి కృష్ణ అని పిలిచేవారు.
సర్లే అండి, టాబ్లెట్స్ ఇచ్చేసి వస్తాను.
మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
సంతోష్, ఏమైంది?
రేయ్, ఈ దయ్యాలు మన వాళ్ళని వదిలి వెళ్ళినట్టున్నాయిరా.
అవునురా, వెళ్ళిపోయినట్టున్నాయి.
పదండి, త్వరగా వెళ్దాం.
వెళ్ళిపోయినట్టునే,
పదండి, త్వరగా వెళ్దాం.
రేయ్, మనకేం పర్వాలేదు. దయ్యాలు మనల్ని భయపెట్టగలవు కానీ మనల్ని ఏం చేయలేవు.
అరే అదిగోరా సీసీ కెమెరా, ఇక్కడ ఒకట్రా.
అవును అవును.
అదిగో ఇంకోట్రా. అరే ఈ భవంతిలో అడుగడుగునా సీసీ కెమెరాలు ఉన్నాయిరా.
సీసీ కెమెరాలు ఇక్కడ ఉన్నాయంటే కంప్యూటర్లో ఫుటేజ్ కంపల్సరీగా ఉండొచ్చు.
అవునరా.
పదండ్రా, అందరం కలిసి వెతుకుదాం. ఫాస్ట్.
రే ఎక్కడా కనిపించట్లేదురా.
రే ఈ రూమ్ లో ఏమైనా దొరకచ్చేమో.
సరే వెతుకుదాం పదా.
ఆ రూమ్ లో చూద్దాం.
చూద్దాం.
రే ఆ కబోర్డ్ చూడరా.
అలాగేరా.
కరెక్ట్గా చెక్ చేయి.
ఏమైనా దొరికిందారా?
లేదురా.
డెస్క్లో బ్యాకప్ దొరుకుతుందేమో. ఏం లేదు.
అరే బయటికి వెళ్ళి చూద్దాంరా.
రే ఛా, ఏం లేకుండా పోయినరా.
ఓ షిట్.
పక్క రూమ్లో చూద్దాం.
సరే.
రేయ్ ఆన్ చేసి చూరా, త్వరగా ఆన్ చేయరా, క్లూ దొరకచ్చేమో. అరే ఏంట్రా?
అరే ఏంట్రా అది?
రేయ్ అది చూడు.
అరే ఇది పాస్వర్డ్ అడుగుతుందిరా.
ఓపెన్ చేయి.
గెస్ట్ నుంచి లాగినా చూద్దాం.
ఇది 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 ఓపెన్ చేయి.
పనిచేస్తుంది, ఓపెన్ అవుతుంది.
అమ్మా, డాక్టర్ గారు ఎక్కడమ్మా?
దేనికి?
మా ఆవిడ పుట్టినప్పుడు చూడమ్మా, విలువలాడిపోతుందమ్మా.
డాక్టర్ గారు బిజీగా ఉన్నారు, పది నిమిషాలు వెయిట్ చేయండి.
పది నిమిషాలు నేను ఆగుతాను, కానీ తను ఆగలేదు కదమ్మా. ప్లీజ్ అమ్మా, డాక్టర్ గారు ఎక్కడ చెప్పమ్మా.
డాక్టర్ గారు బిజీగా ఉన్నారని చెప్పాను కదా, వెయిట్ చేస్తే వెయిట్ చేయండి, లేదంటే వేరే హాస్పిటల్
అలాగంటే ఎలాగమ్మా? ప్లీజ్ అమ్మా, నొప్పులతో విలువలాడిపోతుందమ్మా, ఎక్కడున్నా చెప్పమ్మా ప్లీజ్ అమ్మా, నేనే తీసుకొస్తామ్మా ప్లీజ్ అమ్మా.
తొందరగా రమ్మానండి.
ఏమండి, నొప్పి భరించలేకపోతున్నానండి.
నిన్ను ఇలా చూస్తుంటే I feel very young తెలుసా డార్లింగ్.
ఏంటిది పేషెంట్ రూమ్లో?
ఆ మ్యాటర్ వదిలే, మన మ్యాటర్ చెప్పు.
నేను మా ఆయనకి డైవర్స్ ఇచ్చేస్తున్నాను, మరి మన పెళ్లి సంగతి ఏంటి?
పెళ్లికి తొందర ఏంటి? ఇద్దరం పెళ్ళైన వాళ్ళమే కదా, కొత్త ఎక్స్పీరియన్స్ ఏముంటుంది చెప్పు. అదే ఈ రిలేషన్ ఇలాగే మెయింటైన్ చేస్తే నీకు నాకు లైఫ్ అంతా హ్యాపీ, స్వర్గం అంచు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా ఆవిడ పుట్టినప్పుడు చూడండి.
ఎవరయ్యా నువ్వు?
ప్లీజ్ సార్, మా ఆవిడ నొప్పులు భరించలేకపోతుంది సార్, ప్లీజ్ సార్.
లోనికి ఎవరు రానిచ్చారు?
సార్? సార్ నా భార్యను బతికించండి సార్.
ముందు బయటికి పద.
ప్లీజ్ సార్, మీ కాళ్ళు అట్టుకుంటాను సార్.
ఏమయ్యా?
మా ఆవిడ సార్.
చెప్పేది నీకు కాదా? ముందు బయటికి నడు.
ప్లీజ్ సార్, మా ఆవిడ చనిపోతుంది సార్.
నడు. నీకేనా చెప్పేది?
చనిపోతుంది సార్.
ఏయ్, చెప్తుంటే అర్థం కదా?
ప్లీజ్ సార్.
వెళ్ళు.
సార్, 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 మీ కాళ్ళు అట్టుకుంటాను sir.
ఏయ్, ఏయ్, security, చూస్తావేంటా?
Please sir. Sir, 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 sir.
తీసుకెళ్ళు. వెళ్ళవా? వెళ్ళు.
Please sir, రండి సార్, రండి సార్, ప్లీజ్ సార్.
కామన్ సెన్స్ లేకుండా వచ్చేస్తారు. ఇలాంటి ఇలాంటి వచ్చి అక్కడ పెట్టేది.
బయట
ఇడియట్స్.
ఆ మాంత్రికుడు ఎందుకలా చేశాడు?
ప్రత్యుషరమాత, ఏమి చెయ్యమందువు నన్ను? ఆవేశము కాక ఆలోచన చెయ్యమందువా? నువ్వు చెప్పినట్టుగానే నా ప్రాణజ్యోతిని ఒకే ఘడియలో ఆవిర్భవించిన పంచాత్మల సమూహన భద్రపరిచానే. నీవు చెప్పినట్టుగానే కన్యారాశిలో జన్మించిన కన్యను వశపరుచుకున్నటకు తీసుకొచ్చినానే. మరి ఏమి ఈ ఆటంకము? నా విశ్వశక్తిని పొందుటకు ఆ కన్యను వశపరుచుకునే సమయంలో ఎవరు నన్ను అడ్డుకుంది? చెప్పు, చెప్పు మాత.
నీవు ఆ కన్యను వశపరుచుకుంటే ప్రపంచానికే చక్రవర్తి అవుతావు.
పసిబాలిక.
మానవులందరూ నీ కాలి కింద పడుంటారు. కానీ దాని అడ్డుకొనుటకు ఆ పరాశక్తి అంశంలో ఒక పసిపాప పుట్టిందిరా.
ఓడి పసిపాప ఈ కఠోరుణ్ణి ఏం చేస్తుంది?
నాశనం చెయ్యగలదు, సర్వనాశనం చెయ్యగలదు. మూలా నక్షత్రంలో జన్మించి అమ్మవారి కటాక్షాన్ని పుట్టుకతోనే పొందిన అపూర్వ జన్మరా బాలికది. ఆ పరాశక్తికి ప్రాణంరా తను.
ఆపు నిప్పిరికి ప్రేలాపన. ప్రాణజ్యోతినే తీసి ప్రాణాన్ని నిలుపుకున్న ఈ కఠోరుణ్ణి ఆ పాప ఏం చేస్తుంది?
మిడిమిడి జ్ఞానంతో పడకు కఠోరా. ప్రాణాలు లేకుండానే నీ ప్రాణజ్యోతిని ఆర్పేసే తెలివితో పుట్టిందిరా పాప. దాన్ని దాటి వెళ్ళడం అంత సులభం కాదు.
ప్రాణాలు లేకుండానే ప్రాణజ్యోతిని నిలబెట్టుకున్న కఠోరుణ్ణి.
వాడి ప్రాణజ్యోతిని అంతం చేసే మార్గం నేను చూపిస్తా. ఆ ప్రాణజ్యోతిని ఆర్పేస్తే మాంత్రికుడి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి.
అయితే మనమెల్లా జ్యోతిని ఆర్పేద్దాం.
అది అంత సులభం కాదు. దాన్ని ఆర్పాలని ప్రయత్నిస్తే దాన్ని ఆర్పిన వాడినే ఆహుతి తీసుకుంటుంది. ఆత్మగా దాన్ని నేనేమీ చేయలేను. మానవులైన మీరే దాన్ని ఆర్పాలి.
ఒసేయ్, దైవాంశ సాంభూతురాలువా, రా, ఈ కఠోరా ముందుకు రా.
వాడు నన్ను రమ్మని పిలుస్తున్నాడు. మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు. మీరు బయటపడాలంటే వెళ్ళి ఆ జ్యోతి సంగతి చూడండి. అది ఈ హాస్పిటల్లో రూమ్ నెంబర్ వన్ జీరో ఎయిట్లో ఉంది. మీరు వెళ్ళి ప్రాణజ్యోతి సంగతి చూడండి. మీరు బయటపడే వరకు నేను మీకు సహాయం చేస్తాను.
ఒసేయ్ దైవాంశ సంభూతురాలా, ఈ కఠోరా ముందుకు రావే. <laughs> బుల్లి ఉడతలా ఉన్నావు, నువ్వు నన్నంతం చేస్తావా?
రామవారిది కట్టడంలో బుల్లి ఉడత కూడా సహాయం చేసిందిరా. ఆ పునాదే రావణాసురుడి సమాధికి దారి తీసిందిరా, తెలీదా?
ఆ అవతార పురుషుడైన రాముడికే రావణాసురుణ్ణి సంవరించడానికి వానర సైన్యం అవసరం వచ్చింది. ఇక పసి పాపవి నువ్వెంత?
అయ్యప్ప కూడా పిల్లవాడేరా, కాని పులిలా గర్జించలేదు, రాక్షస సంహారం చెయ్యలేదా?
నువ్వెంతే? పాతాళానికి తలితే ఆకాశానికి ఎగరటానికి నేనేమైనా బుడతన్నా? కఠోర మహామాంత్రికుణ్ణి, అత్యంత తపశ్శక్తితో ప్రత్యూషరమాతని నా వశం చేసుకున్నవాణ్ణి. నా ప్రాణజ్యోతిని తీసి ప్రేతాత్మల మధ్య ప్రాణప్రతిష్ఠ చేసిన అజరామరుణ్ణి.
పుట్టడం చావడం సృష్టి ధర్మాలురా, అధిగమించలేవు. చావే రాకూడదనుకునే నీ ఆలోచనే నిన్ను చంపుతుంది.
అది అసంభవం.
అసంభవం కానిదేది ఈ సృష్టిలో లేదురా. మంచిపై చెడు ఎప్పుడూ గెలవలేదు, గెలవదు.
గెలిచి చూపిస్తా. ఈ కఠోర శక్తి ఏంటో సృష్టికి తెలియజేస్తా. మానవులందరినీ చీమల్ని చేస్తా, నా అరికాళ్ళ కింద తొక్కేస్తా.
<laughs>
ఎందుకు నవ్వుతున్నావు?
మానవుల్ని చీమలు చేసి కాళ్ళ కింద తొక్కేస్తావా? దేవుడితో అయినా పెట్టుకో, కానీ మానవులతో మాత్రం పెట్టుకోకు. నువ్వైనా ప్రాణజ్యోతిని తీసేసి ప్రాణాలతో ఉన్నావు. వాళ్ళసలు ప్రాణాలే లేని మనుషులను సృష్టించారు. మర మనుషులు, రోబోస్. వాళ్ళ మెదడు ముందు నీ తంత్రాలు విద్యలు తట్టుకోలేవు. వాళ్ళ సైన్స్ ముందు నీ హిస్టరీ మిస్టరీలో కూడా కనిపించదు.
నన్నే బెదిరిస్తావటే?
ఇది బెదిరించడం కాదురా, బ్రతికించడం. దేవుడిచ్చిన ఆయుష్ అయినా నీకు ఉండాలంటే నీవు మానవుల జోలికి వెళ్ళకు.
పిడికిడి గుండెతో బ్రతికే వాళ్ళు ఈ పిడుగునే ఢీకొట్టడమా? జరగదు. జరిగేదొక్కటే, ఈ కఠోరుడు ఈ ప్రపంచానికే చక్రవర్తి కావడం.
వినాశకాలే విపరీతపు బుద్ధి. నీ బుద్ధే నిన్ను నాశనం చేస్తుందిరా.
ఏం కూసావే? నిన్నిప్పుడే అంతం చేస్తా.
వన్ జీరో ఎయిట్ రూము ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడో ఉండి ఉంటుంది.
ఎక్కడ కనిపించట్లేదు.
వన్ జీరో ఎయిట్ రూము ఎక్కడుందో ఏంటో.
రేయ్
వన్ జీరో ఫైవ్.
అయ్యో వన్ జీరో ఫైవ్.
One not seven.
అరే
వన్ జీరో సెవెన్ రా.
చూడండి.
అరే ఇదిగోరా.
One zero six.
ఏరా కనిపించిందా మీకు?
అరే అన్ని రూమ్ల ఉన్నాయి కానీ వన్ జీరో
కనపడలేదు. మార్చిరి రూమ్ అనుకుంటా.
నాకు డౌట్ గా ఉంది.
Correct Sriharsha, one zero eight room ఖచ్చితంగా మార్చిరి రూమ్ అయి ఉండొచ్చు.
నాకేదో డౌట్ గా ఉంది, అక్కడికి వెళ్ళి పదండి
ఆలస్యం ఎందుకు? పదండి, త్వరగా వెళ్ళి వెతుకుదాం. పదండి రండి రండి.
పదండి వెతుకుదాం.
చెప్పిన రూమ్ ఇదే.
ఆ పాప చెప్పిన రూమ్ ఇదే.
ఆ వర్ణ కోసం నేనే ఆ జ్యోతికి ఆహుతి అవుతాను.
వద్దురా, నువ్వు లేకపోతే వర్ణ బతకలేదురా. నేనే ఆహుతి అవుతాను రా.
నువ్వు నా ప్రాణం, నేను ఆహుతవుతాను.
అరే నేను వెళ్తారా?
కాదు, నేను వెళ్తాను.
ఎవరు వద్దురా, నేనే వెళ్తాను.
అరే మీరెవరు కాదురా, ఆ బాబా నన్ను రమ్మని పిలుస్తున్నాడు, నేనే వెళ్తాను.
అరే.
నేను వెళ్తారా?
కాదురా, నేనే వెళ్తాను. కాదురా, నేను వెళ్తాను.
అరే
నేను వెళ్తాను.
అటు చూడండి. అయ్యో
పాపరా.
అయ్యో పాప.
నేను కాదు.
రే, వాళ్ళ ఫాదర్ కూడా వస్తున్నారా?
పాప, మా కోసం మీ నాన్నను ఆహుతిచ్చావా?
లేదు, మీ మీద నాకున్న ప్రేమే ఈ పని చేయించింది. అనాథ ఆత్మగా ఉన్న నాకు నా కోసం ఆడారు, పాడారు, నన్ను నవ్వించారు. నాకు మీ నవ్వు చూడాలనిపించింది, అందుకే ఇలా చేశాను. ఇక సెలవు, మళ్ళీ మీ కడుపున పుడతాను.